Welcome to YM6 News Channel. మరిన్ని అప్డేట్స్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి YM6 News Channel. Please subscribe our YM6 News Channel. BRS party అభ్యర్థి నివేదితను భారీ మెజార్టీతో గెలిపిస్తున్నాం. BRSV నాయకుడు రాజేష్ మాదిగ. ఉగాది పండుగ సందర్భంగా BRS పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గ MLA అభ్యర్థి నివేదితను వారి నివాసంలో మూడో వార్డు అంబేద్కర్ నగర్కు చెందిన నాయకులతో కలిసి శుభాకాంక్షలు తెలిపామని BRSV youth wing Rakesh Madiga తెలిపారు. పలు వార్డులకు చెందిన బీఆర్ఎస్ నేతలు నివేదితను పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ మూడో వార్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్ ఆధ్వర్యంలో మూడో వార్డుకు చెందిన పలువురు నేతలు నివేదితను కలిశారు. సాయన్న కుటుంబానికి అండగా ఉంటామని మాట ఇచ్చారు. రెండో వార్డుకు చెందిన ముస్లిం మైనార్టీ నేతలు కూడా నివేదితకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. నివేదితను కలిసి వారిలో తెలంగాణ ఉద్యమకారులు పెంటా శ్రీహరి, భాస్కర్ ముదిరాజ్, మురళీ యాదవ్, బీఆర్ఎస్ నేతలు మధు, దాసరి కర్ణకుమార్, మల్లేష్, దుర్గయ్య, రాజు, శంకర్, మల్లేష్ కుమార్, కిషోర్, అనిల్, వంశీ, సన్నీ, శ్రీకాంత్, శివ, వేణు, అభి, ఆనంద్ తదితరులు ఉన్నారు.
గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక.